కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెలలోనే వితంతువులకు, వృద్ధులకు, ఒంటరి మహిళలకు పెన్షన్లు పెంచి ఇస్తామని ఇవ్వకుండా మోసం చేసిందని, ప్రతిపక్షం ప్రేక్షక పాత్ర పోషిస్తుందని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కుతూ పెన్షన్దారులను మోసం చేసిందని, ప్రభుత్వం ఇవ్వదు, ప్రతిపక్షం అడగదు. రాష్ట్ర ప్రభుత్వం మహాగర్జన సన్నాహక సదస్సులో పాల్గొంటున్నానని, హైదరాబాద్లో ఆగస్టు మూడున జరుగు భారీ బహిరంగ సభతో కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామన్నారు.
గద్దెనెక్కిన తర్వాత వికలాంగులను, వృద్ధులను, వితంతులను, ఒంటరి మహిళలను చేయూత పరిధిలో పెన్షన్ మీద ఆధారపడే బతుకులు బతుకుతున్న పేద వర్గాలందరినీ నమ్మించి మోసం చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం అది తన మోస పరి మోసపూరిత పరిపాలనకు నిదర్శనం. ఇరవై నెలలు గడిచినా ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎవరు కూడా ఈ విషయాన్ని అసెంబ్లీలో కానీ బయట కానీ ప్రస్తావించకపోవడం పేదల పట్ల ప్రతిపక్షాలకు కూడా ఒక బాధ్యత లేదు అనడానికి, ఒక చిన్న చూపు చూస్తారు అనడానికి ఇది ఒక ప్రత్యక్ష నిదర్శనం. ఇట్లాంటి పరిస్థితిలోనే ఇరవై నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం వల్ల ఒక్కొక్కరు నలభై వేల రూపాయలు నష్టపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నెలలుగా ఈ వర్గాలకు దక్కాల్సిన డబ్బు ఇరవై వేల కోట్ల రూపాయలు వీళ్ళకి చెందకుండా పోయింది. ఇట్లాంటి నేపథ్యంలోనే ఇంకా మౌనంగా ఉంటే పెంచడు అనే విషయం అర్థమైంది కనుక, ఇంకా మౌనంగా ఉంటే ప్రతిపక్ష పార్టీలు ఎవరు బాధ్యతతో మాట్లాడతలేరనే విషయం రుజువైంది కనుక ఇక పెన్షన్ పెంపుదల కోసం పోరాటం తప్ప మరో మార్గం లేదని నా వికలాంగుల సమాజం గ్రహించాలని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెన్షన్ మీద ఆధారపడే బతికే పేదలందరూ గమనించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, పెన్షన్ పెంచడమా లేదా గద్దె దిగిపోవడమా అది తేల్చుకోవడం కోసమే సెప్టెంబర్ ముప్పైన చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరిగింది. వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన పేరుతో ఆ సభ జరగబోతున్న సమయంలో.